ఓం శ్రీగణేశాయ నమః ఫ్రెండ్స్ మీరు తెలుగు జ్యోతిష్యం యూట్యూబ్ ఛానల్ చూస్తున్నారు మీనరాశివారికి ముందుగా ఈరోజు పంచాంగం గురించి తెలుసుకుందాం ఈరోజు ఏప్రిల్ పదహారు రెండువేల ఇరవై ఐదు బుధవారం వైశాఖ మాసంలో కృష్ణపక్షంలోని తృతీయ తిథి అనురాధ నక్షత్రంలో వ్యతిపత్ అనే యోగం ఏర్పడుతోంది ఈరోజు అభిజిత్ ముహూర్తానికి సమయముండదు రాహుకాలం సమయం మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై నాలుగు నిమిషాలు నుండి రెండు గంటల వరకు ఉంటుంది రాహుకాలం సమయంలో ఎటువంటి శుభకార్యాలు చేయవద్దు అడ్డంకులు ఉండవచ్చు దిశాసూళ్ళో ఉత్తర దిశ గురించి ప్రస్తావించబడింది ఈరోజు పొరపాటున కూడా ఉత్తర దిశలో ప్రయాణించవద్దు మీనరాశివారికి ఈ సమయంలో మీరు పూర్తి వినోదం మరియు ఆనందించే మానసిక స్థితిలో ఉంటారు ఇక్కడ మీరు మతపరమైన కార్యకలాపాల వైపు కూడా మొగ్గు చూపుతారు ప్రమాదాలు మరియు నష్టాలు మిమ్మల్ని కొంతవరకు ప్రభావితం చేయవచ్చు కాని ప్రేమలోని మాధుర్యం మిమ్మల్ని వేరే ప్రపంచానికి తీసుకెళ్తుంది రోజు మీరు ప్రపంచంలోనే అత్యంత అదృష్టవంతులుగా భావిస్తారు ఈరోజు అనవసరమైన ఖర్చులు మీ జేబుకు భారం కావచ్చు మీ అనవసర ఖర్చులను తగ్గించుకోండి మరియు దురాస లేదా భావోద్వేగ అభద్రతాభావాలు మీ సంబంధాన్ని నాశనం చేయనివ్వకండి ఇది మీకు మరియు మీ భాగస్వామికి మధ్య విభేదాలకు కారణమవుతుంది ప్రేమను ఖరీదైన బహుమతులతో పెంచాల్సిన లేదు ప్రేమతో కూడిన ఒక చూపు కూడా సంబంధానికి అద్భుతాలు చేయగలదు ఈ రోజు అదృష్టం మీకు కొత్త అవకాశాలను ప్రసాదిస్తుంది ఇది మీ సృజనాత్మకత మరియు తెలివితేటలను ప్రదర్శించడానికి మీకు అవకాశం ఇస్తుంది ఈ రోజు స్టాక్స్ లేదా రాజకీయాల్లో పాల్గొన్న వారికి చాలా శుభప్రదమైన రోజు గుర్తుంచుకోండి మీ సమయం మరియు వనరులను తెలివిగా ఉపయోగించుకోండి ఈ రోజు కెరీర్ మరియు కీర్తికి ఉత్తమ రోజు ఈ రోజు మీకు పెద్ద సందర్భం అవసరం లేదు మీ సమస్యలను పరిష్కరించుకోండి ఈ సమయంలో మీ జీవితం చాలా బాగుంటుంది ఎందుకంటే మీ కోరికలన్నీ నెరవేరినట్లు అనిపిస్తుంది మరియు మీకు గుర్తింపు లభిస్తుంది ఈ సమయంలో మీ మనసు చెప్పేది వినండి మరియు సరైన వ్యక్తులతో మాట్లాడటం కూడా మీకు సహాయపడుతుంది పిల్లలతో సరదాగా తేలికగా సమయం గడపండి ఇది మీ సృజనాత్మకతను రిఫ్రెష్ చేస్తుంది ఆధ్యాత్మిక లేదా మతపరమైన విషయాలు ప్రస్తుతం మిమ్మల్ని ఆకర్షించవచ్చు మీ ఏకాగ్రతను అద్భుతంగా ఉంచుకోండి మరియు జూదం మరియు ప్రమాదకర బెట్టింగ్లను నివారించండి మీకు ఇకపై అసాధారణ అవకాశాలు అవసరం లేదు మీరు మీ జీవితంలో ప్రశంసలు మరియు గుర్తింపును సంపాదించిపెట్టే గొప్ప మార్గాన్ని ఎంచుకున్నారు సరైన మరియు సానుకూల వ్యక్తులతో మాట్లాడటం సహాయపడుతుంది బలహీనుడు అవకాశాల కోసం ఎదురు చూస్తాడు కాని బలవంతుడు తన అవకాశాలను తానే సృష్టించుకుంటాడు మీ ఉద్యోగం మరియు కెరీర్కు ఎక్కువ సమయం కేటాయించడం వల్ల మీరు మీ ప్రేమను మరియు మీ భాగస్వామిని విస్మరించవచ్చు మీ భాగస్వామి దీన్ని చాలా వరకు అర్థం చేసుకున్నారు కాని ఇప్పుడు అతను లేదా ఆమె అసహన సంకేతాలను చూపిస్తున్నారు మీ వ్యక్తిగత కూడా మీరు శ్రద్ధ చూపడం చాలా ముఖ్యం లేకుంటే అది చాలా ఇబ్బందులో పడవచ్చు ఇప్పటివరకు మీరు దీనిపై దృష్టి పెట్టలేదు దీనిపై దృష్టి పెట్టండి లేకుంటే చాలా ఆలస్యమవుతుంది ఏదైనా పని తొందరపడి చేయడం వల్ల భవిష్యత్తులో పెద్ద సమస్యలు వస్తాయి ఈ సమయంలో మీరు అలాంటి సంబంధం నుండి విముక్తి పొందవచ్చు ఇందులో నేను చాలా కాలంగా ఇరుక్కుపోయాను మీరు జీవితంలో గతంలో కంటే ఎక్కువ ఉత్సాహాన్ని మరియు ఉత్సాహాన్ని అనుభవించగలరు మీ జీవిత భాగస్వామి నుండి కూడా మీకు మద్దతు లభిస్తుంది మీరు మీ చుట్టూ ఉన్న వ్యక్తులతో మంచి సమయం గడుపుతారు కొంతకాలంగా ఎవరితోనైనా మీ సంబంధం క్షీణించడం ప్రారంభమైంది ఈ సంబంధాన్ని మరింత మధురంగా మార్చడానికి మేము ప్రయత్నిస్తాము మీరు త్వరలో ఈ వ్యక్తితో వ్యాపారం ప్రారంభించడానికి ప్లాన్ చేసుకోవచ్చు మీరు మీ చేతుల్లోకి తీసుకున్న పని మీరు దానిని విజయవంతంగా అమలు చేయగలుగుతారు ఇప్పుడు మీ జీవితంలో స్థిరత్వం వస్తోంది దానివల్ల మునుపటిలాగా ఇక్కడ మరియు అక్కడ లక్ష్యం లేకుండా తిరగాల్సిన అవసరం ఈ ఈరోజు మీకు హడావిడిగా హడావిడిగా ఉంటుంది మీ కుటుంబ సభ్యునికి కూడా ఆరోగ్య సమస్యలు ఎదురుకావచ్చు మీరు వేరొకరి విషయాలలో జోక్యం చేసుకుంటే మీరు కొన్ని చట్టపరమైన సమస్యలను ఎదుర్కోవలసి ఉంటుంది మీ హృదయ కోరికలలో ఒకటి నెరవేరినప్పుడు మీ ఆనందానికి అవధులు ఉండవు మీ పిల్లలు మీ అంచనాలకు తగ్గట్టుగా ఉంటారు విద్యార్థులు చదువులో ఎదుర్కొంటున్న సమస్యల గురించి తమ సీనియర్లతో మాట్లాడవలసి ఉంటుంది ఈ రోజుల్లో నువ్వు అందరి దృష్టిలో ఉన్నావు త్వరలో మీరు మీ శత్రువులను గుర్తిస్తారు వారితో వ్యవహరించేటప్పుడు జాగ్రత్తగా ఉండండి ఎందుకంటే ఈ వ్యక్తులు మిమ్మల్ని రెచ్చగొట్టి మీరు తప్పు అని నిరూపించాలని కోరుకుంటారు ఎక్కువ ప్రతిఘటన ఉంటే వెనక్కి తగ్గండి అయితే మీరు విశ్వసించగల వ్యక్తిని కూడా మీరూ కనుగొంటారు అకస్మాత్తుగా సంబంధం తెగపోవడం లేదా విడిపోవడం మీకు సమస్యల పర్వతంగా మారవచ్చు నువ్వు ఇప్పుడు అన్ని మర్చిపోయి నీ కుటుంబం మీద దృష్టి పెడతావు ఇది శృంగరం మరియు వినోదానికి కూడా మంచి సమయం కాదు మరియు మీరు ప్రస్తుతానికి వేచి ఉండాలి మీరు ఈరోజు పార్టీ మూడ్లో ఉన్నారు ప్రేమ సంబంధంలో రాజీ పడటం మరియు ఎదుటి వ్యక్తి ఇష్టానికి అనుగుణంగా మిమ్మల్ని మీరు సర్దుబాటు చేసుకోవడం ప్రేమకు నిదర్శనం ఇది మీ భాగస్వామిని కూడా సంతోషపరుస్తుంది మీ శృంగర జీవితం అత్యుత్తమంగా ఉంది మరియు ఈరోజు మీకు కొన్ని సన్నిహిత క్షణాలు ఉండవచ్చు మీరు భాగస్వామి కోసం చూస్తున్నట్లయితే మీ శోధన ఇప్పుడు ముగుస్తుంది ఇది మీ వ్యక్తిత్వాన్ని వ్యక్తపరచడానికి సరైన రోజు కాబట్టి ఆ దినచర్యను పక్కన పెట్టండి కొంచెం ప్రయోగం చేసి చూడండి మీ పనిలో అయినా లేదా మీ అభిరుచులలో అయినా మీ అసలు ఆలోచనలు స్వాగతించబడతాయి కొత్త మార్గాలను అన్వేషించడానికి సిద్ధంగా ఉండండి ఇది ప్రయాణించడానికి సరైన సమయం మీరు ఆధ్యాత్మిక విషయాలపై ఆసక్తి చూపుతున్నారు మరియు ఉన్నత శక్తులు లేదా బోధనలను అన్వేషిస్తున్నారు కౌన్సిలర్ లేదా టీచర్ నుండి సలహా తీసుకోండి మీరు విదేశాలకు ప్రయాణిస్తుంటే ఫుడ్ పాయిజనింగ్ లేదా జీర్ణ సమస్యల గురించి జాగ్రత్తగా ఉండండి మీ డబ్బుపై నిహా ఉంచండి ఈ రోజు భౌతిక సుఖాలు మిమ్మల్ని ఆకర్షిస్తాయి మీరు మీ ఆదాయం కంటే ఎక్కువ ఖర్చు చేసే ధోరణిని పెంచుకోవచ్చు మీరు తీసుకునే ఆలోచనాత్మక నిర్ణయాలు నెల అంతా సహాయపడతాయి మీరు మీ గతం నుండి బయటపడగలిగితే మీ జీవితంలోని ప్రతి సమస్య నుండి బయటపడగలుగుతారు ఈరోజు మీరు కోరుకున్నంత సంతృప్తి మీ ఉద్యోగంలో లభించలేదని మీరు భావిస్తారు మరియు ఈరోజు మీరు మీ ఉద్యోగాన్ని విడిచిపెట్టడానికి చివరి అడుగు వేయవచ్చు అయితే ఇది చెడ్డ విషయం కాదు ఎందుకంటే అతి త్వరలో మీకు చాలా బంగారు అవకాశాలు వస్తాయి మరియు మీరు కోరుకున్నది పొందవచ్చు ప్రారంభజీతం తక్కువగా ఉండవచ్చు కాని మీరు ఇక్కడ ఆనందాన్ని పొందుతారు ఈరోజు మీరు పెద్ద ఇబ్బందుల్లో పడవచ్చు కాని ఒక అధికారి లేదా తండ్రి లాంటివారు మీకు సహాయం చేస్తారు ఉన్నత విద్య కోసం మీరు దూర ప్రయాణం చేయవచ్చు ఏదైనా పెద్ద నిర్ణయం తీసుకునే ముందు ఆలోచించి అది మీ భవిష్యత్తు లేదా కెరీర్పై ఎలాంటి ప్రభావం చూపుతుందో తెలుసుకోండి మీ వ్యాపార జీవితం ఈరోజు మిమ్మల్ని ఏడవ స్వర్గానికి తీసుకెడుతుంది మీ సామర్థ్యాలు మరియు వ్యక్తిత్వం ఇప్పుడు అత్యుత్తమంగా ఉన్నాయి ప్రచురణ మరియు మీడియా రంగంలో పాల్గొన్నవారికి ఇది విజయం మరియు వేడుకలకు తక్కువ కాదు మీ కెరీర్ ఈరోజు చాలా ప్రకాశవంతంగా ఉంటుంది మరియు మీ సామర్థ్యాలు మీకు ప్రతిచోటా గుర్తింపును పొందుతాయి దీనితోపాటు ఈరోజు మీ సుఖ దిశ దక్షిణం ఖచ్చితంగా ఈరోజు దక్షిణం వైపు ఈ ఈరోజు మీ అదృష్ట సంఖ్య సున్నా ఈరోజు రావి చెట్టుకు నీర్రు అర్పించండి మీ కోరికలు నెరవేరుతాయి